ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 17వ వచనము. మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మును పిలిచిన పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఇక్కడ మనము గమనించినప్పుడు వెలిగింపబడిన మనోనేత్రములని చదువుతూ ఉన్నాం. నేత్రము అనగా కన్ను. కన్ను దేహమునకు దీపమని వాక్యము సెలవిస్తూ ఉన్నది. దీపము అంటే అది వెలిగింపబడాలి. వెలిగింపబడకపోతే అది చెడినదే. అది చెడినదైతే దేహమంతయు చీకటి మయమై ఉండునని మత్తయి సువార్త 6వ అధ్యాయం 22, 23లో చూస్తున్నాం. కన్ను వెలిగింపబడకపోతే మన జీవితమంతా చీకటమము అవుతుంది. అవి మనోనేత్రాలు, ఇవి కంటికి కనబడేవి కావు. ఈ మనస్సు అనే నేత్రాలు వెలిగింపబడాలి. ఈ మనస్సు వెలిగింపబడితే ప్రభు అయిన యేసుక్రీస్తును, ఆయన సిలువలో చేసిన రక్షణ కార్యాన్ని మనము చూడగలం. ఈ వెలిగింపబడిన మనోనేత్రాలతోనే ఆయన మనలను పిలిచిన పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో తెలుసుకొనగలం. పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమేశ్వర్యం ఎట్టిదో తెలుసుకొనగలం. విశ్వసించు మన యందు ఆయన చూపుతున్న తన శక్తి యొక్క అపరిమితమైనటువంటి మహత్యం ఎట్టిదో మనము తెలుసుకొనగలం. ఆ వెలిగింపబడిన మనోనేత్రములతోనే అదృశ్యుడైన ప్రభువును మనము చూడగలం. ఈ మనోనేత్రాలతోనే పరలోకమందలి నిర్మలమైన వాడబారని మహిమా స్వాస్థ్యాన్ని చూడగలం. ఈ మనోనేత్రాలు వెలిగింపబడినందుననే మనము పరలోకము నరకము ఉందని విశ్వసిస్తూ ఉన్నాం. ఆయన వస్తాడని విశ్వసిస్తూ ఉన్నాము. 7 ఏండ్లు మధ్యాకాశములో, 1000 ఏండ్లు భూమి మీద పరిపాలన, ఆ తరువాత నిత్యత్వము, ఇంకా ఎన్నెన్నో ఆత్మ సంబంధమైన పరలోక సంబంధమైన సంగతులు మనము విశ్వసిస్తూ ఉన్నాం. చూడకయే వీటన్నిటిని నమ్ముచున్నాం. అవును, మన మనోనేత్రములు వెలిగింపబడినవి. వెలిగింపబడని వారు చీకటిలోనే ఉన్నారు.
ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రములకు గురుడితనము కలగజేసి ఉన్నాడు. రాజుల మొదటి గ్రంథము 14వ అధ్యాయము మొదటి వచనములో ప్రవక్త అయిన అహీయా కండ్లు వృద్ధాప్యము చేత కానరాకున్నను మనోనేత్రముల వలన యెరోబాము భార్య తన దగ్గరికి వస్తుందని గ్రహించగలిగాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ మనోనేత్రములు వెలిగింపబడినావా? వెలిగించబడకపోతే నీ జీవితము చీకటిమయమని తెలుసుకొని దేవుని యందు నీ విశ్వాసముంచి నీ మనోనేత్రములు తెరుచులాగున ఆయన సన్నిధిలో వేడుకొనుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.